హాయ్ అండి, welcome back to kashwinis home. ఈరోజు వీడియోలో kothimeera pachadiని ఎలా చేయాలో చూపిస్తాను. kothimeera pachadiని చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. ఒకసారి నేను చెప్పినట్టు చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. ఈ పచ్చడిని మనం చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. అన్నంలోకి వేసుకోవచ్చు, లేదా ఏదైనా టిఫిన్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. అలాగే ఈ పచ్చడి అనేది టూ డేస్ వరకు స్టోర్ ఉంటుందండి. ఇలా చేశారంటే టూ డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. ఈ కమ్మనైన kothimeera pachadiని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దామా. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత త్రీ టీ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఒక థర్టీ సెకండ్స్ ఆయిల్ని హీట్ చేసుకొని టూ టీ స్పూన్స్ మినపగుళ్ళు, వన్ టీ స్పూన్ శనగపప్పును వేసి దోరగా వేయించుకోండి. శనగపప్పు మినపగుళ్ళు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక పది నుండి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలలోనే టేస్ట్ అనేది మనకి బాగా తెలుస్తుంది. నేను ఇక్కడ పది వెల్లుల్లి రెబ్బలను వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత వీటిని దోరగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో మాత్రమే ఈ తాలింపు వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే ఇవి మాడిపోతాయి, టేస్ట్ అనేది మారిపోతుంది. ఇవి దోరగా వేయించుకున్న తర్వాత ఒక టూ టీ స్పూన్స్ నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నువ్వులను ఒక టూ టీ స్పూన్స్ తీసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. మీరు చింతపండుని స్కిప్ చేయాలి అనుకుంటే కొత్తిమీర వేసిన తర్వాత ఒక రెండు టమాటాలను వేసి వేయించుకోవచ్చు. నేను చింతపండును వేసాను కాబట్టి టమాటోని స్కిప్ చేసేస్తున్నాను. నువ్వులని లాస్ట్లో ఎందుకు వేసామంటే నువ్వులు అనేవి ఎక్కువసేపు వేపనక్కర్లేదు. ఎక్కువసేపు వేపామంటే మాడిపోతాయి. కాబట్టి లాస్ట్లో నువ్వులను వేసుకొని one teaspoon coriander powder, ధనియాల పొడిని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో వన్ మినిట్ పాటు దోరగా వేయించుకోండి. వన్ మినిట్ అవసరం లేదు, ఒక థర్టీ సెకండ్స్ పాటు దోరగా వేయించుకోండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోండి. నేను పెద్ద సైజు కొత్తిమీర కట్టను తీసుకొని నీట్గా వాష్ చేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకున్న తర్వాత కొత్తిమీరని బాగా వేయించుకోవాలి. నేను మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, పచ్చడి అనేది ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టారంటే మాడిపోతుంది, పచ్చడి అనేది చేదు చేదుగా వచ్చేస్తుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకున్నాను. సాల్ట్ని వేసి ఒక్క వన్ మినిట్ పాటు దోరగా వేయించుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మిక్సీ కొట్టుకోవాలి. వేడి మీద కొట్టేసామంటే మనకి మిక్సీలో ఉన్నది తుల్లిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకున్నాను. మీరు టమాటాను వేసినట్టయితే వాటర్ క్వాంటిటీ అనేది వేయనవసరం లేదు. ఆ తర్వాత మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసి పెట్టి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, అలాగే ఆవాలు హాఫ్ టీ స్పూన్ వేసుకొని దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడి పక్కన ఉంది కదా, ఆ పచ్చడిని వేసి ఒకసారి వీటి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి.
పచ్చడి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మీరు వాటర్ అనేది ఎక్కువగా వేసేయొద్దు, కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ట్రాన్స్ఫర్ చేసుకుని వీటిని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసే ముందు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే అంతేనండి, మనకి ఎంతో tasty tasty పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ధనియాల పొడి ఉంటే మాత్రం వేయడం మాత్రం మర్చిపోవద్దు. ధనియాల పొడిలోనే టేస్ట్ మొత్తం ఉంటుంది. ధనియాల పొడి స్కిప్ చేస్తారంటే టేస్ట్ అనేది మారిపోతుంది. చూసారా, చాలా easy గా మనం kothimeera pachadiని ఇంట్లోనే తయారు చేసుకున్నాం కదా. సో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మరిన్ని tasty అండ్ simple రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, కేక్ రెసిపీస్ అని, ఇంకా స్వీట్స్ అని చాలా వెరైటీస్ చేసి పెట్టాను. మీకు కావాలంటే నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి.